హాయ్ ఫ్రెండ్స్, సో మరి సీతారాములు సీతారాములు అంటేనే మరి ప్రపంచానికి ఎంతో ఆదర్శంగా జరుగుతూ ఉంటుంది కదా. sriramanavami సందర్భంగా నిన్న ఎంతో అద్భుతంగా sriramanavami వేడుకలు అయితే ఘనంగా జరగడం జరిగినాయి కదా. సో మరి మనం ఎప్పుడైనా సరే రామాలయానికి వెళ్తే కనుక రాముల వారికి విగ్రహం పక్కనే ఆంజనేయ స్వామిని కూడా చూస్తూ ఉంటాం. సో ఆంజనేయ స్వామి లేకుండానే రామాలయం అనేది ఉండనే ఉండదు కదా. సో మరి ఎక్కడ ఎక్కడైతే మరి రాముల వారు ఉంటారో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు, అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు, అక్కడ రాముల వారు ఉంటారు. మరి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా సో మరి హనుమంతుల వారు లేకుండా రామాలయం నిర్మాణం జరిగితే సో మరి అదే మరి ఒకే ఒక్క చోట ప్రపంచంలో ఎక్కడా లేకుండా రాముల వారి విగ్రహంలో రాముల వారి విగ్రహం దగ్గర సీతారామ లక్ష్మణుల దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం లేకుండా సో మరి కట్టినటువంటి ఏకైక రామాలయంగా పేరు ప్రఖ్యాతులు పేరు పొందింది సో మరి ఒంటిమిట్ట రామాలయం అనమాట. సో మరి ఈరోజు మనం ఒంటిమిట్ట రామాలయం యొక్క విగ్రహం యొక్క ప్రత్యేకత, అలాగే ఆలయం వెనకాల ఉన్నటువంటి చరిత్ర గురించి తెలుసుకుందాం. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే మా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ అయితే చేయగలుగుతాను. మీరు ఒక చిన్న లైక్ అనేది మాకు ఎంతో మోటివేట్ అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి మీ అందరిని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మా ఛానల్ని మా వీడియోని అయితే లైక్ చేసి సో సబ్స్క్రైబ్ చేసుకోండి. కోదండ రామాలయం. సో మరి ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ జిల్లాకు చెందినటువంటి ఒంటిమిట్టలో ప్రాచీన హిందూ దేవాలయమైనటువంటి సో ఈ ఒంటిమిట్ట కోదండ రామాలయం అయితే ఉందన్నమాట. ఇక్కడ మూలమూర్తులు కోదండరాముడు, సీతారామ లక్ష్మణ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. సో కడప నుంచి రాజంపేటకు వెళ్లే మార్గంలో ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ ఒంటిమిట్ట అయితే ఉంది. సో మరి ఈ సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలలో ఉన్నందున ఈ క్షేత్రముకు ఏకశిలానగరం అని కూడా పేరు వచ్చింది. నవ్యాంధ్ర ఏర్పడిన తర్వాత ఈ ఆలయం ఒంటిమిట్టను ఆంధ్ర భద్రాచలంగా పేరుగాంచింది. సో మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం sriramanavami రోజున ఈ ఆలయంలో అధికారికంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. sriramanavami రోజున ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, తలంబ్రాలు అయితే సమర్పించి స్వామివారికి కళ్యాణం అనేది చేస్తూ ఉంటారు. sriramanavami దాటిన తర్వాత స్వామివారికి అయితే కళ్యాణం చేస్తారు ఈ ఒంటిమిట్టలో. సో మరి అదే ఈ విధంగా స్థల పురాణానికి వస్తే గనక సో మరి రామలక్ష్మణులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు విశ్వామిత్రుడు వారిని యాగరక్షణకు తీసుకెళ్లాడని మనందరికీ తెలిసిందే కదా. కానీ సీతారామ కళ్యాణం జరిగాక కూడా అలాంటి సందర్భం ఒకటి ఏర్పడిందంట. సో అప్పుడు మురకొండ మహర్షి, శృంగి మహర్షి రాముని ప్రార్థించడంతో దుష్ట శిక్షణ కోసం ఆ స్వామి సీతారామ లక్ష్మణ సమేతుడై అంబుల పొది, పిడిబాకు, కోదండం పట్టుకుని ఆ ప్రాంతానికి వచ్చి యాగరక్షణ చేశాడని పురాణాలు అయితే చెబుతూ ఉన్నాయి. అందుకు ప్రతీకగా ఆ మహర్షులు సీతారామ లక్ష్మణ విగ్రహాలను ఏకశిలగా చెక్కించారని, తరువాత జాంబవంతుడు ఈ విగ్రహాలను తిరిగి ప్రాణప్రతిష్ఠ చేశాడని కూడా ఇక్కడ ప్రజలైతే విశ్వసిస్తూ ఉంటారు. మరి ఈ విగ్రహాలు ఇక్కడ ప్రజల విశ్వాసంతో పాటు ఈ దేవాలయంలో శ్రీరామతీర్థం కూడా ఉంది. సీత కోరికపై శ్రీరాముడు రామబాణంతో పాతాళ గంగను కూడా పైకి తెచ్చాడని చెప్తారు. సో ఈ విధంగా మరి సీత కోరిక ప్రకారం పాతాళ గంగను పైకి తీసుకురావడంతో దానికి రామతీర్థంగా పేరైతే పొందడం జరిగింది.
సో మరి ఈ యొక్క ఆలయ నిర్మాణం గురించి తెలుసుకుంటే గనక గోపుర నిర్మాణం చోళ శిల్ప సాంప్రదాయంలో అద్భుతంగా ఉంటుంది. ఫ్రెంచ్ యాత్రికుడు ట్రావర్నియర్ పదహారవ శతాబ్దంలో ఈ రామాలయాన్ని దర్శించి భారతదేశంలో పెద్ద గోపురాల్లో ఈ రామాలయ గోపురం ఒకటిగా కీర్తించబడింది. ఆంధ్ర మహాభాగవతాన్ని రచించిన పోతన గారు కూడా ఏకశిలపురి వాసినని చెప్పుకున్నాడు. అంతేగాక తన భాగవతాన్ని ఈ కోదండరామునికి అంకితం ఇచ్చేశాడు. దాన్ని బట్టి భాగవతంలో ఈ ప్రాంతానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మనందరికీ తెలుస్తుంది కదా. సో అయితే మరి ఈ యొక్క ప్రాంతంలో మరి పోతన గారు కొంతకాలం నివసించారని కూడా అంటూ ఉంటారు. అలాగే ఈ ఆలయంలో ప్రధాన విగ్రహం యొక్క ఒకే శిలలో సీతారాములు అలాగే మరి లక్ష్మణుడు మాత్రమే ఉంటారు. మరి ఈ దేవాలయంలో మూల విగ్రహాల్లో రాముడి విగ్రహం పక్కన హనుమంతుని విగ్రహం ఉండదన్నమాట. ఇలా మరి మనం మనం సాధారణంగా అయితే ఎప్పుడు కూడా హనుమంతుల వారు ఎక్కడుంటే అక్కడ రామనామం ఉంటుందని మనందరం చెప్పుకుంటూ ఉంటాం కదా. కానీ ఈ ఆలయంలో మాటలో దానికి భిన్నంగా హనుమంతుల వారి విగ్రహం ఎక్కడా కనిపించదన్నమాట. సో మరి మూల విరాట్లో హనుమంతుల వారి విగ్రహం లేకుండా ఉన్నటువంటి ఏకైక మరి ఆ యొక్క ఆలయంగా భారతదేశంలో ఏకైక ఆలయంగా ఈ యొక్క ఒంటిమిట్ట ఆలయం అయితే మరి చరిత్రకైతే సృష్టించడం జరిగిందనమాట. మరి దీనికి కారణం ఏంటంటే సీతారాముల కళ్యాణం ముందే ఈ యొక్క ఆలయాన్ని నిర్మించినట్టు మరి మనకైతే తెలుస్తుంది. దాంతో శ్రీరాముల వారిని హనుమ కలవక ముందే ఇదంతా జరిగింది కాబట్టి ఇక్కడ హనుమాన్ యొక్క విగ్రహం లేనట్టు మనకైతే చారిత్రక విశేషాల ద్వారా తెలుస్తూ ఉంది. మరి ఈ కోదండ రామాలయానికి మూడు గోపుర ద్వారాలు ఉన్నాయి. విశాలమైన ఆవరణ ఉంది. ఆలయక ముఖద్వారం ఎత్తు సుమారు నూట అరవై అడుగులు, ముప్పై రెండు శిలాస్తంభాలతో ఆ రంగమంటపం నిర్మించబడింది. గోపురాలు చోళ పద్ధతిలో నిర్మించబడ్డాయి. రంగమంటపం విజయనగర శిల్పాలను పోలి ఉంటుంది. పా పోతప్పి చోళులు, విజయనగర రాజులు, మట్లి రాజులు ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మించడం జరిగిందనమాట. దశల వారీగా నిర్మించడం జరిగింది. ఒంటిమిట్ట నివాసి అయినటువంటి ఆంధ్ర వాల్మీకి అని పేరు పొందినటువంటి వావిలి కొలను సుబ్బారావు గారు ఈ యొక్క ఆలయాన్ని పునరుద్ధరించారు. స్వామీజీకి ఆభరణాలు చేయించడంతో పాటు రామసేమ కుటీరాన్ని కూడా నిర్మించడం జరిగింది. ఈయన టెంకాయ చిప్ప చేతపట్టి భిక్షాటన చేసి వచ్చిన సొమ్ముతో సుమారు పది లక్షల విలువైనటువంటి ఆభరణాలు చేయించగలిగారు. పోతనరాజు, అయ్యలరాజు, రామభద్రుడు, ఉప్పగుండూరు వెంకటకవి, వరకకవి మరేంద్రో ఈ స్వామివారి కవితార్చన చేశారు. వాల్ వావిలి కొలను సుబ్బారావు వాల్మీకి రామాయణాన్ని తెలుగులో రచించి దాన్ని మందర అనే పేరు వ్యాఖ్యానం కూడా రాయడం జరిగింది. ఈ గుడికి ఎదురుగా ఉన్నటువంటి మరి సో ఈ గుడికి ఎదురుగా ఉన్నటువంటి సంజీవరావు దేవాలయం కూడా ఉంది. ఈ దేవాలయం పక్కన రథశాల, రథం ఉన్నాయి. చోళ విజయనగర వాస్తు వాస్తు శైలులు కనిపించేటువంటి ఈ ఆలయ స్తంభాలపై రామాయణ భాగవత కథలను చూడవచ్చు. ప్రౌఢ దేవరాయల ఆస్థానంలోని అయ్యల తిప్పరాజు ఈ ప్రాంతవాసి. ఈయన స్వామి పైన శ్రీ రఘువీర శతకాన్ని రచించాడు. ఇతడే ఇతని మనవడే అష్ట దిగ్గజాల్లో ఒకడైనటువంటి అయ్యల రాజ రామభద్రుడు. ఇక తెలుగువారు అమితంగా ఇష్టపడేటువంటి మందారం మకరందం లాంటి సహజ సరళ కవి బమ్మెర పోతన.
జన్మస్థలాన్ని గురించి ఎన్నో రకాలైన వివాదాలు ఉన్నప్పటికీ ఆయన రచించిన భాగవతాన్ని అంకితమిచ్చింది మాత్రం కోదండరాముడికే. మరి ఈ యొక్క ఒంటిమిట్ట ఆలయానికో దర్శించేటువంటి గొప్ప ఆలయాల్లో ఒక రామాలయంలో గొప్ప ఆలయంలో ఈ యొక్క ఒంటిమిట్ట ఆలయం కూడా ఒకటి ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం కూడా చైత్రశుద్ధ నవమి నుండి బహుళ విదే దాకా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చతుర్దశి నాడు కళ్యాణం, పౌర్ణమి నాడు రథోత్సవము ఉంటాయి. నవమి నాడు పోతన జయంతి నిర్వహిస్తారు. కవి పండితులను సత్కరిస్తారు. రెండు వేల రెండు బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయ సమీపంలో మహాకవి పోతన విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది ఈ యొక్క ఆలయంలో. బ్రహ్మోత్సవాల విషయానికి వస్తే గనక చంద్రుని వెలుగులో స్వామివారి బ్రహ్మోత్సవాలను ఇక్కడ నిర్వహించడం ఈ ఆలయ ప్రత్యేకత. దీని వెనక ఒక పురాణ కథ ఉంది. క్షీరసాగర మదనం తర్వాత మహాలక్ష్మీదేవి అమ్మవారిని మహాలక్ష్మీదేవి అమ్మవారిని నారాయణుడు తన సతీమణిగా స్వీకరించాడు. పగలు జరిగే స్వామివారి వివాహాన్ని తాను చూడలేకపోతున్నానని ఆమె సోదరుడు చంద్రుడు స్వామివారికి విన్నవించగా మరొక ఆలయ ఆ యొక్క కళ్యాణాన్ని వీక్షించేందుకు ఒంటిమిట్టలో వెన్నెల వెలుగుల్లో తన కళ్యాణాన్ని వీక్షించవచ్చునని వరమిచ్చాడు. దాని ప్రకారమే రాత్రులు ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ప్రతి ఏటా sriramanavami ఉత్సవాలు తొమ్మిది రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ప్రశాంత వాతావరణం నిలవైన ఆ ఆలయంలో పర్యాటక శాఖ వారు ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాల వెలుగులో ఎంతో శోభిస్తూ ఆ యొక్క శ్రీరాముడి యొక్క కళ్యాణం అనేది చంద్రోదయ ఉదయం అయిన తర్వాత మాత్రమే చేస్తారనమాట. అలాగే ఒంటిమిట్ట రామాలయం సందర్శకులకు ఆకర్షించేటువంటి అంశాల్లో ఇమాం బేగ్ బావి ఒకటి ఉంటుంది. ఇమాం బేగ్ బావి అంటే ఏంటంటే పదహారు వందల నలభై సంవత్సరంలో కడపను పరిపాలించినటువంటి అబ్దుల్ నబీ ఖాన్ ప్రతినిధి ఒకసారి ఈయన ఈ ఆలయానికి వచ్చి భక్తులను మీ దేవుడు పిలిస్తే పలుకుతాడా అని అడిగాడంట. అలా అడగగానే మరి చిత్తశుద్ధితో పిలిస్తే ఖచ్చితంగా పలుకుతాడని వారు సమాధానం ఇచ్చారు. ఆయన మూడు సార్లు రాముని పిలిచాడు. అందుకు ప్రతీకగా మూడు సార్లు ఓ అని సమాధానం వచ్చింది. ఆయన చాలా ఆశ్చర్యచకితుడయ్యాడు. స్వామి భక్తుడిగా మారిపోయాడు. అక్కడ నీటి అవసరాల కోసం ఒక బావిని తవ్వించాడు. సో ఆయన పేరు మీదుగానే ఈ బావిని ఇమాం బేగ్ బావిగా వ్యవహరించడం జరుగుతుంది. అందువల్ల ముస్లింలు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు. మరి ఈ విధంగా ముస్లింలు కూడా ఆ యొక్క రామనవమి రోజున అందరూ కూడా స్వామివారిని దర్శించుకుని సో మరి ముస్లింలు కూడా ఈ యొక్క బావిని దర్శించుకుని ఎంతో అద్భుతంగా ఈ యొక్క ఒంటిమిట్ట ఆలయాన్ని అయితే రాముల వారిని అయితే దర్శించుకుంటూ ఉంటారనమాట. అలాగే మరి చంద్రుడు వెలుగులో జరిగేటువంటి ఈ యొక్క సీతారాముల కళ్యాణం అంటే ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. మరి ఈ యొక్క ఒంటిమిట్టం గురించిన మరిన్ని విశేషాలు మనం ఈరోజు ఇంకా మన వీడియోలో తెలుసుకుందామా. చోళ నగర విజయనగర వాస్తు శైలులు కల్పించేటువంటి ఈ ఆలయ స్తంభాలపై రామాయణ భాగవత కథలను చూడవచ్చు. ప్రౌఢ దేవరాయల ఆస్థానంలో అయ్యల తిప్పరాజు ఈ ప్రాంతవాసి అయినప్పటికీ ఆయన స్వామిపైన శ్రీ రఘువీర శతకాన్ని రచించడం జరిగింది. ఇతడి మనవడే అష్టదిగ్గజాల్లో ఒకడైన అయ్యలరాజు రామభద్రుడిగా కూడా ఉన్నాడు. ఇక తెలుగువారు అమితంగా ఇష్టపడేటువంటి మందార మకరందం లాంటి సహజ సరళ కవి బమ్మెరపోతన కూడా ఈ యొక్క జన్మస్థలం మీద మరి ఈ ఒంటిమిట్టే ఆయన జన్మస్థలం అని కూడా అనేక వివాదాలు కూడా ఉండడం జరిగిందనమాట.
ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. మా ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thank you so much.